హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మీ ముందు ఒక మంచి వీడియోతో వచ్చాను. అది వచ్చేసి చింతపులుసు. మా తెలంగాణ స్టైల్లో చింతపులుసు ఎలా చేస్తారో చూపిస్తాను, చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి పైన అయితే ఒక గిన్నె అయితే పెట్టుకోవాలి. దాని తర్వాత మనం ఇక్కడ ఫోర్ స్పూన్స్ అయితే నేను ఆయిల్ అయితే వేస్తున్నాను. ఇంకా మనం ఆయిల్ వచ్చేసి మంచిగా వేడైతే అవ్వనివ్వాలి. ఇంకా ఆయిల్ అంతా వేడయ్యాక మనము ఆవాలు జీలకర్ర అయితే వేసుకోవాల్సి ఉంటుంది. నేను ఇక్కడ వచ్చేసి ఆవాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూన్ అయితే వేసుకుంటున్నాను. అవైతే మంచిగా వేగనివ్వాలి ఆయిల్లో. తర్వాత కరివేపాకు అయితే యాడ్ చేస్తున్నాను. ఇంకా కరివేపాకు కూడా మంచిగా అయితే వేగనివ్వాలి ఆయిల్లో. ఇక్కడ వచ్చేసి నేను రెండు చిన్నవి ఎండుమిరపకాయలు అయితే యాడ్ చేస్తున్నాను. తర్వాత నాలుగు వచ్చేసి వెల్లుల్లిపాయలు అయితే యాడ్ చేస్తున్నాను. మనం వెల్లుల్లిపాయలు వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చారులో కానీ తర్వాత కారం చేసుకున్నప్పుడు కూడా ఈ వెల్లుల్లిపాయలు అయితే కంపల్సరీగా యాడ్ చేసుకోవాలి. దాని ఫ్లేవరే మనకు టేస్ట్ అయితే మంచిగా ఉంటుంది. మేము ఇక్కడ డైరెక్ట్ అయితే వేసేస్తున్నాం. కావాలంటే ఇక్కడ వచ్చేసి నేను పచ్చిమిర్చి, తర్వాత టమాటాలు, ఉల్లిగడ్డలు అయితే ఇలా మిక్సీ పట్టి పేస్ట్ అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను ముందే. ఇంకా దాన్ని వచ్చేసి మనం తాలింపు అయితే పెట్టుకున్నాం కదా, దాంట్లో అయితే మొత్తంగా అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని మంచిగా ఒకసారి అయితే మంచిగా కలిపేసుకోవాలి. దాని తర్వాత నేను ఇక్కడ వచ్చేసి కొంచెం అంతా పసుపు అయితే యాడ్ చేస్తున్నాను. ఇంకా పసుపు అంతా యాడ్ చేసిన తర్వాత మనం ఇక్కడ నేను ఒక స్పూన్ ధనియాల పొడి కూడా యాడ్ చేస్తున్నాను. దానివల్ల మనకు టేస్ట్ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మనమైతే ఆ మిశ్రమాన్ని మొత్తం ఒక స్పూన్తో అయితే నీట్గా కలిపేసుకోవాలి. ఇంకా మంట వచ్చేసి మనం లో ఫ్లేమ్లో పెట్టి పైన క్యాప్ అయితే మూసేసి మంచి లోపలనే ఈ మిశ్రమాన్ని మొత్తం ఉడికించుకోవాలి. బాగా మగ్గనివ్వాలి లోపటే. నేను ఇక్కడ వచ్చేసి చింతకాయల్లో వాటర్ వేసేసి ఇలా ఉడకబెట్టి పెట్టుకున్నాను ముందే. ఇంకా దీంతో మనమైతే చింతకాయ రసం అయితే తీయాలి. ఇప్పుడు ఇది వచ్చేసి పిండి అయితే తీసుకుంటున్నాను. ఇది వచ్చేసి నేను నాలుగు టీ స్పూన్ల శనగపిండి అయితే తీసుకుంటున్నాను. దీంట్లో మనము కొన్ని కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకుంటూ పిండిని ఉండలేకుండా అయితే చేత్తో కలిపేసుకోవాలి.
మనం ఇక్కడ ఈ పులుసుని చింత చింతపండుతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. కాకపోతే చింతపండు వేసినప్పుడు మనము కారం పొడితో అయితే ఈ పులుసు ప్రిపేర్ చేసుకోవాల్సి వస్తుంది. నేను ఇక్కడ చింతకాయలు యూజ్ చేస్తున్నాను కాబట్టి పచ్చిమిర్చిలు అయితే యాడ్ చేశాను. మనం ఈ శనగపిండి అయితే ఇప్పుడు దీంట్లో అయితే కలిపేసుకోవాలి. దాంట్లో మొత్తం కలిపేసుకొని ఒకసారి అయితే మనం స్పూన్తో గరిటెతో కానీ మొత్తం అయితే ఇలా అన్నీ కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం చింతకాయలు ఉడకబెట్టుకున్నాం కదా, దాంతో రసం అయితే తీసుకోవాలి. ఇలా చింతకాయలు అయితే మనం నార్మల్గా ఇలా చేతితో ప్రెస్ చేస్తే మొత్తం అయితే వచ్చేస్తుంది. పొట్టు అయితే నొక్కకూడదు, ఓన్లీ రసం అయితే తీసేసుకోవాలి. క్యాప్ అయితే ఓపెన్ చేసుకొని మళ్ళీ గరిటతో ఒకసారి అయితే మొత్తం కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం చింత చింతకాయ రసం ఉంది కదా, దాని ఇలా చేతి అయితే ఒక సైడ్ అడ్డం పెట్టుకొని మొత్తం రసాన్ని అయితే ఆ గిన్నెలోకి అయితే మొత్తం వంపేసుకోవాలి. ఇంకా పొట్టంతా మన చేతిలోనే ఉండిపోతుంది. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా చేస్తే సరిపోతుంది. నేను ఇక్కడ సాల్ట్ వచ్చేసి మనం మిక్సీ పట్టుకున్నానని చెప్పాను కదా, మిర్చి అవన్నీ దాంట్లోనే సాల్ట్ వేసి కూడా మిక్సీ అయితే పట్టుకున్నాను. అందులో దానివల్ల నేను ఇప్పుడు దీంట్లో అయితే సాల్ట్ అయితే ఏమీ యాడ్ చేసుకోవట్లేదు. మనం ఇంకా కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. దీంట్లో యాడ్ చేసుకొని మన ఫ్యామిలీకి ఎంతమంది ఉంటే దాన్ని బట్టి ఈ చారుని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా కొద్దిసేపు అయితే ఫ్లేమ్ అయితే ఎక్కువ పెట్టుకోవాలి, అప్పుడే మనకు చారు అయితే ఇలా మరుగుదడం స్టార్ట్ అయిపోతుంది. ఇంకొకసారి ఇలా చారు అయితే మరగడం స్టార్ట్ అయిన తర్వాత మనము పొయ్యిని అయితే సిమ్లో పెట్టుకోవాలి.
ఇంకా సిమ్లో పెట్టేసుకొని మనము ఈ పులుసు అంతా ఉడకెట్టుకోవాలి. ఇంకా చారు అయితే ఉడకడం అయితే స్టార్ట్ అయిపోయింది. మంచిగా ఉడికిన తర్వాత మనం దీంట్లో కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు లాస్ట్లో. ఈ చారు టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి అయితే మీ ఇంట్లో ట్రై చేసుకోండి. ఈ రెసిపీ గురించి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇంకా మరిన్ని మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అయితే పెట్టుకోండి. ఇంకా నా వీడియో ఎలా అనిపించింది అయితే కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంకా ఇది ఈరోజు నా వీడియో వచ్చేసి. మళ్ళీ మంచి మంచి వీడియోస్తో అయితే మళ్ళీ కలుద్దాము. మీ సైడ్ ఈ చారుని ఎలా ప్రిపేర్ చేస్తారు, దీని పేరు ఏమంటారో అయితే నాతో చెప్పడం అయితే మర్చిపోకండి. Thank you thank you so much for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాము. Bye bye.